Hello viewers, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి ఏంటంటే సాంబార్ అండి. ఇది చాలా టేస్ట్ అండ్ సింపుల్గా అయిపోయే సాంబార్ అండి. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది అసలు, ఒకసారి ట్రై చేయండి. దీన్ని రైస్లో కానీ చపాతీలో కానీ లేదంటే ఇడ్లీలో కానీ దేంట్లో అయినా కూడా తినొచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. చూసారు కదండి సాంబార్ అనేది ఎంత బాగుందో. ఇది దేంట్లో కన్నా కూడా రైస్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ అయితే నేను సాంబార్ని కుక్కర్లో చేస్తున్నాను. ఫస్ట్ కుక్కర్ పెట్టుకొని అందులో ఒక టీ గ్లాస్ కందిపప్పు అయితే యూస్ చేస్తున్నాను నేను. సాంబారు పెసరపప్పు కంటే కూడా కందిపప్పుతోనే బాగుంటుందండి. ఇలాగా ఒక టీ గ్లాస్ కందిపప్పు తీసుకొని బాగా నీట్గా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. కాస్త ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది. పక్కన పెట్టేసుకున్న హాఫ్ అన్ అవర్ తర్వాత చూసారు కదండి, కందిపప్పు బాగా నానిపోయింది. అందులోకి మనం యూస్ చేసేది ఆనియన్ అండ్ టమోటా అండ్ చింతపండు అండి. చూసారు కదండి, వీటిని మనం యూస్ చేస్తాము. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. కందిపప్పునైతే కడిగి కుక్కర్లో వేసుకొని అందులో మన టేస్ట్కి తగ్గట్టు చింతపండుని అయితే యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది పులుపు తక్కువ తింటారు కదా. మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత టమోటా యాడ్ చేసుకోవాలండి. నేనైతే రెండు పెద్ద సైజు టమోటాలు అయితే యూస్ చేశాను. నెక్స్ట్ అలాగే ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగా పప్పు ఉడికేటప్పుడు ఆనియన్ వేయడం వల్ల పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి turmeric powder and coriander powder and red chilli powder మూడు కూడా యాడ్ చేసుకోవాలండి. సాంబార్లో ధనియా పౌడర్ వేయడం వల్ల మంచి స్మెల్ అండ్ టేస్ట్ కూడా వస్తుంది, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. చూసారు కదండి, పసుపు, కారం, ధనియా పౌడర్ మూడు కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి మనకు కావాల్సిన వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. పప్పు ఉడకడానికి నేనైతే ఒక టూ కప్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేశాను. పప్పు అనేది మెత్తగా ఉడకాలి కాబట్టి.
సరే కదండి, వాటర్ అనేటివి యాడ్ చేసిన తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల పప్పు అనేది చాలా త్వరగా ఉడుకుతుంది, అలాగే మెత్తగా కూడా ఉడుకుతుంది. సాల్ట్ అయితే ఇప్పుడు నేను యాడ్ చేయట్లేదు ఇందులో. నేను పప్పు ఉడికిన తర్వాత దాన్ని స్మాష్ మ్యాష్ చేసేటప్పుడైతే సాల్ట్ యాడ్ చేసుకుంటాను. నెక్స్ట్ మనం కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద అయితే ఆన్ చేసి పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పెట్టిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసిన తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ కానీ రానిచ్చి ఆఫ్ చేసామంటే పప్పు అనేది చాలా స్మూత్గా అయితే ఉడికిపోతుందండి. నేనైతే ఒక సిక్స్ విజిల్స్ పెట్టాను. పప్పు అనేది చాలా అంటే చాలా మెత్తగా ఉడికింది. ఎందుకంటే మన సాంబార్లో ఇంకా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేస్తాం కదండి. ఆ వెజిటేబుల్స్ అనేటివి నేనైతే ఇప్పుడు యాడ్ చేయట్లేదు. నేను మళ్ళీ మళ్ళీ ఫ్రై చేసి యాడ్ చేస్తాను సాంబార్లో. పప్పు మాత్రమే ఉడికించుకున్నాను నేను కుక్కర్లో. నెక్స్ట్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత అయితే ఓపెన్ చేయాలి మనం. ప్రెజర్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా కుక్కర్ మూత అనేది ఓపెన్ చేయకూడదు. ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేస్తే అందులో ఉన్న ప్రెజర్ బాగా పోయి మూత కూడా ఈజీగా వస్తుందండి. చూసారు కదండి పప్పు అనేది ఎంత బాగా ఉడికిందో. ఇది వచ్చేసి దీంట్లో కొంతమంది పచ్చిమిర్చి వేసుకుంటారు, లేదంటే ఎండుమిర్చి వేసుకుంటారు. నేనైతే రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేశానండి. ఆ రెడ్ చిల్లీ పౌడర్ చాలా రెడ్గా ఉంది, అందువల్ల కలర్ కూడా అంత రెడ్గా కనిపిస్తుంది పప్పులో. చూసారు కదండి, పప్పు అనేది బాగా ఉడికిపోయింది, పప్పు కానీ టమాటాలు కానీ మొత్తము. నెక్స్ట్ మనం దీన్ని బాగా మ్యాష్ చేసుకోవాలి. పప్పు గుత్తు పప్పు గుత్తితో కానీ లేదా బ్లెండర్తో కానీ దేనితోనైనా కూడా పప్పునైతే మెత్తగా మ్యాష్ చేసుకోవచ్చు. వీక్లీ వన్స్ వన్స్ పప్పు తినడం వల్ల హెల్త్కి అయితే ఎంతో బెనిఫిట్స్ ఉన్నాయండి పప్పు దినుసులు అనేటివి. చూసారు కదండి, నేనైతే ఎక్కువ పప్పు తీసుకోలేదు, జస్ట్ టీ టీ గ్లాస్ పప్పు తీసుకున్నాను అంతేను. చెప్పాను కదండి, నేను పప్పు మ్యాష్ చేసేటప్పుడు సాల్ట్ యాడ్ చేస్తానండి. ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేశాను. నెక్స్ట్ పప్పు గుత్తితో మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకుంటున్నాను నేను. చూసారు కదండి.
సాంబార్లో పప్పు అనేది ఎంత బాగా మెత్తగా అయితే అంత బాగుంటుంది సాంబార్ టేస్ట్ అనేది. నేనైతే మధ్యలో టమాటో పలుకులు కానీ ఏం తగలకుండా బాగా మ్యాష్ చేశాను. మీరు కూడా మీకు ఒకవేళ మధ్యలో పప్పు పప్పుగా ఉండాలంటే మీకు నచ్చినట్టు కొంచెం బల్క్ అయినా కూడా చేసుకోవచ్చు, పలుకులో కూడాను. నెక్స్ట్ వచ్చేసి ఇది బాగా రుబ్బి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే నేను సాంబార్లోకి నా దగ్గర ప్రజెంట్ వచ్చి బెండకాయలు అండ్ వంకాయలు ఉన్నాయి, అవైతే వేసి సాంబార్ చేసుకుంటానండి. అందుకని ముందుగా కట్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను బెండకాయలు అండ్ వంకాయల్ని. అలాగే ఇందులోకి వెల్లుల్లి వేయడం వల్ల మంచి టేస్ట్ అండ్ హెల్త్కి కూడా మంచిదండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకున్నాను నేను. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులు అనేటివి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అండ్ కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. రోజు వెల్లుల్లి తినడం వల్ల ఆరోగ్యానికి అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఏదన్నా మనకి కోల్డ్ చేసినప్పుడు కూడా వెల్లుల్లి అలాగా స్మెల్ చూడడం వల్ల కూడాను కోల్డ్ అనేది త్వరగా తగ్గిపోతుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది వెల్లుల్లి తినడం వల్ల. నేను ఈ బెండకాయల్లో నేను కరివేపాకు అండ్ వెల్లుల్లి కూడా వేసాను. చూసారు కదండి, కనిపిస్తుంది. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే వీటిని కుక్కర్లో అలాగే వేస్తే ఇవి బాగా మెత్తగా అయిపోతాయి. అందుకని అలా కాకుండా సాంబార్లో వేసేటప్పుడు బెండకాయలు బాగా ఫ్రై చేసి వేస్తే బెండకాయ అనేది సాంబార్లో మంచి టేస్ట్ ఉంటుంది. బెండకాయ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా అందులో వేసుకోవాలండి. నేనైతే లేత వంకాయలు తీసుకున్నాను. ఇవైతే చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. అలాగే ఆల్రెడీ మనము పప్పులో అయితే సాల్ట్ యాడ్ చేసాం కదండి, అలాగే వెజిటేబుల్స్లో కూడా కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే వెజిటేబుల్స్లో కూడా సాల్ట్ యాడ్ చేయడం వల్ల వెజిటేబుల్స్ అనేవి మంచి టేస్ట్ ఉంటుంది, మరీ సప్పగా కాకుండా.
చూసారు కదండి, యాడ్ చేశాను. ఆల్మోస్ట్ బెండకాయలు అయితే బాగా ఫ్రైగా వచ్చాయి. అలాగే కరివేపాకు, వెల్లుల్లి కూడా ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం వేసిన వంకాయలు కూడాను మంచి లేత వంకాయలు కాబట్టి ఇవి కూడా త్వరగా ఫ్రై అయిపోతాయి. ఒక టెన్ మినిట్స్ లోపల మన సాంబార్ అయితే రెడీ అయిపోతుందండి. ఇట్లాగా చూడండి, వంకాయల కలర్ కూడా చేంజ్ అయిపోయింది, బాగా మగ్గొచ్చేస్తున్నాయి. మళ్ళీ ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం కాసేపు సాంబార్లో ఉడికించుకుంటాం కదండి, అప్పుడు ఏం బాగా మగ్గిపోతాయి. ఆల్మోస్ట్ బెండకాయలు అండ్ వంకాయలు రెండు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ మనం ఉడికించుకున్న పప్పునైతే అందులో యాడ్ చేసుకోవాలి. నేనైతే కుక్కర్లో ఉన్న పప్పుని ప్యాన్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చూసారు కదండి, ఇలాగా మిక్స్ చే ఇవి బాగా మిక్స్ చేసుకోవాలండి, వెజిటేబుల్స్ అండ్ పప్పు మొత్తం కూడాను. మీకు నచ్చిన ఏ వెజిటేబుల్ అన్నా కూడా సాంబార్లో యాడ్ చేసుకోవచ్చు. నా కాడ ప్రజెంట్ ఇవి రెండు వెజిటేబుల్స్ మాత్రమే ఉన్నాయి, అందుకని ఈ రెండు యాడ్ చేసుకున్నాను. అలాగే మీకు సాంబార్ చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, లేదా పలుచగా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను, కొంచెం పలుచగా కావాలనేసి. చూడండి, ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ కూడా అన్నీ బాగా ఉడికిపోయాయి. One or two cups water అయితే యాడ్ చేసుకున్నాను నేను, ఎందుకంటే నాకు మరీ చిక్కగా అయితే వద్దండి, అందుకని నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను పలుచగా కావడానికి. మీకు చిక్కగా కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు.